నీ నామ మహిమ కొరకు ఇంతవరకు నీ బిడ్డలు పాటలు పాడి స్తుతి ఆరాధనలో మీరున్నారు. మీ నామానికి మహిమ కలిగినట్లుగా మేము నిలబడుతుండగా మాతో కొద్ది నిమిషాలు మీరు మాట్లాడండి. నీ వెలుగు నీ మహిమ ఇక్కడ ఉంచండి ప్రభువా. ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవులు, గ్రహించే హృదయాన్ని మీరు దయచేయండి. నాతో కూడా మీరు సూటిగా కొన్ని మాటలు మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు మాట్లాడే దేవుడివి, కృప కలిగిన వాడివి, ప్రేమ కలిగిన వాడివి. అయ్యా, ఇదిగో నీ పక్షాన మేము నిలబడి ఉండగా ప్రతి బిడ్డ హృదయము యేసు క్రీస్తు నామములో తెరవబడునుగాక. నీ నామానికి మాత్రమే మహిమ కలుగునట్లుగా కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలమైన మనందరము కూడా ఎలా ఉండాలంటే హుషారుగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మనకి ఏది కావాలంటే అది మనము తెచ్చుకుంటాం, ఏది కావాలంటే అది మనం కొనుక్కుంటాం. అది ఎంత రేట్ అయినా సరే మనం తీసుకొచ్చి మన ఇంటిలో పెట్టుకుంటాం. మన ఇంటిలో ఏమేమి ఉంటాయి చెప్పండి ఒకసారి. మీ ఇళ్లలో ఏమున్నాయి? మీ ఇంటిలో ఎవరున్నారు? ఎవరు లేరా మీ ఇంట్లో? మీ ఇంట్లో ఎవరు లేరా? ఏమ్మా, మీ ఇంట్లో ఎవరు లేరా? ఎవరున్నారు ఇంట్లో? ఒక కుటుంబంలో ఎవరుంటారు? తల్లి, చెప్పండి, మీరు చెప్పాలి, నేను చెప్పకూడదు. ఎవరెవరున్నారు? మీరు తొందరగా చెప్తే నేను ముగిచ్చేస్తా, మళ్ళీ రెండో ప్రసంగం ఉంది. తల్లి, తండ్రి, కొడుకులు, కూతుర్లు. ఈ పక్క, మీ పక్క చెప్పాలి. మాట్లాడరేంటండి? ఎవరు మాట్లాడతారు? హల్లెలూయా. మన ఇంటిలో అన్నీ ఉన్నాయి. వెండి ఉంది, బంగారం ఉంది, డబ్బు ఉంది. ఏమండి, మన ఇంటిలో మనకు కావలసిన టీవీ ఉంది, ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. కానీ మన ఇంటిలో ఎవరు లేరు? చెప్పాలి, ఎవరు లేరు? యేసు లేని జీవితము శూన్యం. నీ ఇంటిలో ఎవరు ఉండాలంటే యేసు ఉండాలి. యేసు క్రీస్తు యొక్క నామములో నువ్వు అనుదినము రేతనక పగలనక నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను విడిచిపెట్టడు. అంతేగాని నీకు ఫోన్ ఉంటే చాలు, టీవీ ఉంటే చాలు, వెండి ఉంటే చాలు, బంగారం ఉంటే చాలు. ఒకవేళ పక్కింటో లేదని కొంటే మీ యొక్క భర్త గారిని మనకి లేదు వాళ్ళు కొన్నారు, నువ్వు తెచ్చవా లేదని చెప్పి ప్రాణం తీసేస్తాం. కానీ ప్రార్థన కొరకు మాత్రం ప్రాణం తీయు నువ్వు.
నువ్వు ప్రభు కోసం పోరాడు, ప్రభు నామములో ప్రార్థన చేయి. ప్రభు నీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు ఆయన. యేసు ప్రభులు వారు యెరికో నుండి బయలుదేరి వెళుతూ ఉండగా మార్గ మధ్యలో భిక్షాటన చేసుకుంటున్నటువంటి ఒక గుడ్డివాడు శబ్దం ఏంటని విని ఏంటని అడిగినప్పుడు యేసు బోధకుడు వెళ్తున్నాడు అనగానే, దావీదు కుమారుడా యేసు అని పిలవగానే అక్కడ ఆగిపోయాడు. నువ్వేనాడైనా పిలిచావా యేసుని? నాకు డబ్బు కావాలి, బంగారం కావాలి, ఎండు కావాలని భార్యని లేకపోతే భర్తని పిల్లల్ని మనం ఇంటిలో హింస పెడతాం తప్ప, మన ఇంటిలో శ్రమలు, మన ఇంటిలో బాధలు, మన ఇంటిలో కష్టాలు పోవాలంటే నీ ఇంటిలో ఎవరు ఉండాలంటే ప్రభువు ఉండాలి. హల్లెలూయా. నీ ఇంటిలో ప్రభు ఉంటే నీకు సంతోషం, నీ ఇంటిలో ప్రభు ఉంటే నీకు ఆనందం కలుగుతుంది. నువ్వు వెళ్ళు మార్గం అంతటిలో ఎవరు వస్తారు నీతో కలిసి అంటే ప్రభు వస్తాడు. హల్లెలూయా. ప్రభు నీతో రావాలి. ప్రభు నీతో రావాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. అనేకమైనటువంటి వారు బంధకాల్లో బంధింపబడ్డారు, ప్రభువుని విడిచిపెట్టేశారు. కుటుంబాలు పాడైపోతున్నాయి, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ప్రార్థన జీవితం లేదు. ఇష్టానుసారముగా మనం ప్రవర్తిస్తున్నాం. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన, బాధ వచ్చినప్పుడు ప్రార్థన, అంతేగాని నువ్వు నిత్యము ప్రార్థన చేస్తున్నావంటే లేదు. టైం అయితే సీరియల్ టీవీ పెడతావు, లేదంటే ఖాళీగా ఉంటే ఫోన్ చూస్తావు. నీ ఇంటిలో శ్రమలు పోవాలంటే నువ్వేం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం పాత నిబంధన గ్రంథం 688వ పేజీ 3వ అధ్యాయము 11వ వచనములో ఆయన అంటున్నాడు, బయలుదేరి చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము, వారు విన్నను వినకపోయినను ప్రభు అయిన యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పమని ఆయన నాతో సెలవిచ్చాను. ఆమేన్. హల్లెలూయా. నీ బంధువులు, నీ మిత్రులు, నీ స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు, నీ కొడుకు, నీ కోడలు, నీ కూతురు, నీ అల్లుడు పరిస్థితి ఏంటి? నీ మట్టికి నువ్వు తింటే సరిపోద్దా? నీ కుటుంబం అంతా రక్షింపబడాలి కదా, నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడాలి కదా. నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. యథార్థమైన హృదయంతో నువ్వు ప్రార్థన చేయి, మంచి మనసుతో ప్రార్థన చేయి. లోకమనే బంధకములో బంధింపబడ్డారు బంధువులు, రక్త సంబంధులు.
మన వంశస్థులు, మన తోబుట్టువులు దేవుణ్ణి ఎరక్క లోకములో లోకాశలకు లోబడిపోయారు. దేవుడు అంటున్నాడు, లే, నీ వారు నాశనం అయిపోతున్నారు. అపవాది భయంకరముగా నీ బిడ్డలని, నీ కుటుంబ సభ్యులని లోకములో పడవేస్తుంది. తెలుసుకోవాలి మనం. నువ్వు ప్రార్థన చేయాలి, నీ వారిని నువ్వు రక్షించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నీ వారిని నువ్వే రక్షించాలి. పాస్టర్ గారు రక్షించడు, పాస్టరమ్మ గారు రక్షించదు. నీ కుటుంబం కొరకు నువ్వేం చేయాలి? విలాప వాక్యాలు 2:19 అన్నాడు, నువ్వు లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేయి, కన్నీరు కార్చు నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు కన్నీరు కార్చు. ప్రభువా, నా బిడ్డల పరిస్థితి చూడయ్యా, వీళ్ళు కాలేజీగానే వెళ్తున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. నా భర్త పనిగానే వెళ్తున్నాడు, ఎక్కడికో పోతున్నాడు. నా భార్య ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది, హద్దు వైపు లేదు, వారి నోటి మాటకు యథార్థత లేదు. భక్తిగా ఆదివారం గుడికి వస్తారు, తర్వాత ఏం చేస్తారంటే ఏమండి, వారి నోటంట యథార్థత అనేది లేకోకుండా భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాం. యేసు ప్రభులు వారు ఏం చెప్పారు? నేను మీకు ప్రేమను పంచడానికి వచ్చాను, ద్వేషాన్ని పంచడానికి రాలా. మనం ఇతరులతో ప్రేమానురాగాలు కలిగి ఉండాలి, ఆప్యాయత కలిగి ఉండాలి, అనురాగం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకముగా ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యం వింటున్నారు, ఎంతో మంది దైవజనులు చెప్తున్నారు, పాటలు పాడుతున్నారు, స్తుతి ఆరాధనలో పాల్గొంటున్నారు, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో అక్కడ ప్రవచనాలు చెప్తున్నారంటే వెళ్ళిపోతున్నారు, అక్కడ సో చెప్తున్నారంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ గది చెప్తున్నారంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఆదివారం ఏమి ఎరగనట్టుగా వచ్చేస్తున్నారు. దేవుడు ఏం చెప్పాడు? నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు. సోదరులు వెళ్తుంటే సోదిని కేకేస్తున్నారు. ఇలా ఎలాగుందంటే క్రైస్తవులు భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. అందుకే మన కుటుంబాలు ఆశీర్వదించబడతలేదు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించారు కాబట్టి దేవుడు ఏం చేశారంటే వాళ్ళ చుట్టూ ఉన్న శత్రువుల్ని వాళ్ళ మీదకి పంపించాడు. అలాగే ఈరోజు మన యొక్క కుటుంబాల్లో నెమ్మది లేకోకుండా, మన కుటుంబాల్లో సమాధానం లేకపోవడం కారణం ఏంటంటే మనం ప్రార్థన చేయట్లేదు. కనుకనే అపవాది మన మీద దాడి చేస్తున్నాడు. అపవాది మన పిల్లల్ని పాడు చేస్తున్నాడు, మన పిల్లల్ని పడగొడుతున్నాడు. తాను నిలుచున్నాను అనుకుని వాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు.
నువ్వెక్కడ పడిపోకూడదు? లోకంలో పడిపోకూడదు. లోకం పాపం, లోకం వైపు నువ్వు వెళ్ళకూడదు, పాపం జోలికి నువ్వు వెళ్ళకూడదు. నీ సమయం ఉంటే మోకరించి ప్రార్థన చేయి, లేదంటే పవిత్రమైన గ్రంథాన్ని తెరిచి వాక్యాన్ని చదువుకో. ఇలా సీరియల్ వచ్చిందంటే చాలు సీరియల్ కోసం ఎగబడుతున్నాం, కానీ అత్తని ఎలా పాడు చేయాలని కోడలు చూస్తుంది, కోడల్ని ఎలా హింస పెట్టాలని అత్త చూస్తుంది. అదే మనకు కావాల్సింది. క్రైస్తవ జీవితం అంటే ఏంటి? ఎవరు బాధలో ఉన్నారు, ఎవరు ఇబ్బందులో ఉన్నారు, అయ్యో మా సంఘ బిడ్డలు బాగోలేదే, నలుగురు కలిసి పాస్టర్ గారు లేరు, మనం వెళ్ళి వాళ్ళని పరామర్శించి ప్రార్థన చేసి వద్దామా అన్న యొక్క విశ్వాసం ఈ రోజు నాడు ఉన్నారా? ఏమంటే ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తే వాళ్ళ శోధన మనకు వచ్చేద్ది. వాడు పడిపోయాడు, ఆమె పడిపోయింది, అమ్మో అది మంచిది కాదు. మనం వెళ్ళామనుకో ఆ శోధన మనకి ఎటక్ అయిపోద్ది, వెళ్ళొద్దు. ఇది కాదండి క్రైస్తవ జీవితం. నమ్మకముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. నీ జనులు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు నశించిపోతున్నారు. ఒకప్పుడు విశ్వాసం కలిగి ఉన్నారు, మరి ఇప్పుడు ఎందుకు పడిపోయారు? అందము మోసకరము. అపవాది నిన్ను ఏదో ఒక రకంగా పడేయాలి. అందుకనే పౌలు గారు చెప్తున్నాడు, జాగ్రత్త, నేను నిలబడ్డాను కదా, నేను బలవంతుడిని కదా, నేను శక్తిమంతుడిని కదా, నన్ను ఎవరు కదపలేరు అనుకుంటున్నావేమో, జాగ్రత్తగా ఉండు అంటున్నాడు. తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా. దేంట్లో పడిపోకూడదు మనం? లోకము అనే పాపములో పడిపోకూడదు. ప్రతి విషయంలో కూడా మనం పడిపోతున్నాం. అందుకే మనం వర్ధిల్లట్లేదు, అందుకే మనము బలపడలేకపోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అందుకే మనము దేవుని యొక్క నామాన్ని మహిమపరచలేకపోతున్నాం, ఆయన్ని వెంబడించలేకపోతున్నాం. దేవుని యొక్క కృపను బట్టి మనందరం ఏం చేయాలంటే నమ్మకంగా ఉండాలి. ఆమేన్. ఎవరితో నమ్మకంగా ఉండాలి? ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, బిడ్డలు, నీ కడుపును పుట్టిన బిడ్డలు నీకు నమ్మకముగా లేరని తెలిస్తే నువ్వు ఊరుకుంటావా? చెప్పండి, ఊరుకుంటావా?
నువ్వే ఊరుకోలేవు. జీవము కలిగిన దేవుడు నీవు నా సొత్తు అని చెప్పినటువంటి వాడు నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగుతుంటే ఆయన ఎంత బాధపడతాడు. యోహాను 11:35లో యేసు కన్నీరు విడిచిననుంది. ఎందుకు కన్నీరు విడుస్తున్నాడంటే మన ప్రవర్తన బట్టి, మన వేషధారణ బట్టి, మన విధానాన్ని బట్టి, మన నడకను బట్టి, మన పద్ధతిని బట్టి, మనము చేసే పనికి మాలిన పనులను బట్టి ఇతరులు మనల్ని ఎగతాళి చేస్తున్నారు, ఇతరులు మనల్ని అవమానపరుస్తున్నారు. పేరుకు మాత్రం ఆదివారం వస్తే బైబిల్ సంకలో పెట్టుకుని చక్కగా టాయిలెట్ అయ్యి వస్తాం మనం. నీ హృదయము దేవునికి ఇస్తున్నావా? అద్దం ముందు చర్చికి వచ్చేటప్పుడు 4 సార్లు ఎగాదెగా చూసుకుంటాం మనం. నేను బాగున్నానా, బట్టలు బాగున్నాయా లేదా అని చూసుకుంటాం, మంచిదే. అది కాదు మనం చూసుకోవాల్సింది. ఏం చూసుకోవాలి? ఏం చూసుకోవాలి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు. వారు ఎవరిని చూస్తారు? నువ్వేనాడైనా దేవుణ్ణి చూసావా? నువ్వేనాడైనా ప్రభువుని చూసావా? ఎందుకు మందిరానికి వచ్చేది? నువ్వు ప్రభువుని చూడనట్లయితే నీ జీవితం వ్యర్థమే. వాక్యము స్పష్టంగా చెప్తుంది, ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు, పేరు పెట్టి పిలిచే దేవుడు. ఆయన విడవని వాడు, వెడబాయిన వాడు అని ఆయన చెప్తున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడిని వాక్యం చెప్తుంది. మరి నువ్వేం అడుగుతున్నావు ఆయనే? అయ్యా ఒక్కసారి నాతో మాట్లాడు. నువ్వేనాడైనా అడిగావా? ఆయన దాటి వెళ్ళేవాడు కాదండి. మన జీవితంలో ప్రభువు కోసమే పరిగెత్తాలి, ప్రభువు కొరకే పోరాడాలి. అనుదినము దినదినము రేత్రనక పగలనక అంగలార్చి గోజాడి ప్రార్థన చేయాలి. అంతే, ప్రభువా నా కుటుంబాన్ని కాపాడు, నీకోసం నేను పరిగెడుతున్నాను, నీకోసమే నేను బ్రతుకుతాను, నీకోసమే నేను జీవిస్తాను. నీవు లేని జీవితము జీవితము కాదు. నీవెవరి కోసం పరిగెడుతున్నావు అంటే నీ స్నేహితుల కోసం పరిగెడుతున్నావు, లేదా లోకం కోసం పరిగెడుతున్నావు. లోకము నిన్నేం చేస్తుందంటే ముంచేస్తుంది. లోకం అంటే ఏంటి? సముద్రం. ఏమండి, అదేం చేస్తుంది? నిన్ను ముంచేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలరా, దేవుని యొక్క నామములో మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనము ఒకసారి మనం చూద్దాం. మార్కు సువార్త 10:17 ఆయన అంటున్నాడు, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా,
ఒకడు పరిగెత్తుకుని వచ్చి
చాలండి, యేసు ప్రభు మార్గాన వెళుతున్నాడు. కానీ ఒక వ్యక్తి ఎవరిని చూశాడు అంటే ప్రభువును చూశాడు. ప్రభువును చూసి పరుగు పరుగున ప్రభు దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. నువ్వు పరిగెడుతున్నావు ప్రభు కోసం. అయ్యా నా బాధలో ఉన్నాను, అయ్యా నేను శ్రమలో ఉన్నాను. తూరు సీదోను నుండి వస్తున్న ఒక సమరయ స్త్రీ ప్రభు కొరకు పరిగెట్టుకొచ్చింది. ప్రభు గురించి ఆవిడికి తెలుసా? ప్రభు గురించి ఆవిడికి తెలీదు. అయ్యా నా బిడ్డ బాధపడుతుంది, నా బిడ్డ దయ్యము బట్టి లేకపోతే జ్వరముతో బాధపడుతుంది, అయ్యా నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు. 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ, ప్రభువా నానా తిప్పలు పడ్డానయ్యా, నేను నా దగ్గరున్న డబ్బంతా ఖర్చు పెట్టేశానయ్యా అని చెప్పి ప్రభు వెనకాల వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత కలిగింది. మనం వాక్యం వింటున్నాం. ప్రభు దేవుడు మోషే ద్వారా ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేశాడు. మనం వింటున్నాం వాక్యం. ఇశ్రాయేలు ప్రజలు యెరికో పట్టణము చుట్టూ తిరగగానే యెరికో గోడలు పడిపోయినాయని మనం చూస్తున్నాం. మరి మనకేదండి విశ్వాసము? ఈరోజు మనం ప్రార్థన చేస్తుంటే మన జీవితంలో మన కుటుంబంలో ఎందుకు మేలు జరగట్లేదు అంటే మనలో ఏమి లేదు, మనలో ఏం లేదు, విశ్వాసం అనేది లేదు, ప్రార్థనా జీవితం లేదు. నీవు ఎప్పుడైతే విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తావో, నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసినందుకు నేను ఒకటే అన్నా, ప్రభువా నీవు చేసిన కార్యాలకి నేను ఏమి చెల్లించ.